నాకు తెలిసిలే.
తెలిసిలే, పొడిచి వచ్చాక పోస్తాండవు.
మహామంత్రి,
ఓరే.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులున్నాయి, మరి సవ్వారు చేసే గుర్రాలున్నాయి, అటు కూర్చొని కూర్చీలు కలువురా రెడ్డి వారి. ఓరి మహామంత్రి, అటు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వర్జ వైడూర్యములు, నీలగోమేదిక, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి ఈ పేరు ప్రఖ్యాతిగా ఇది చిన్నాగిరెడ్డి అని పేరు పొందున్నాను రా.
అవునుపా. ఎక్కిన ధనము ధనము, ఏనుగులు, గుర్రాలు, బానుపులు, అబ్బా, ఆహా, కలిగి బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజున వజ్ర వైడూరు ఆవరణ భూషణం నీళ్ళ అన్నీ ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయా.
ఇన్ని వండుకొని మేము ఎలా దాలిమ్మరకాయలు పెరకని పోతానిందే జరకనా
జరగరు కాదు గబ్బునా కొడక, మైమవి దానిమ్మరు కలిపి గుట్టలా.
ఏమో పా, గుట్ట ఎక్కలేక మీ అమ్మ ఎగపోస్తా అంటే జేసీ పుట్టి మీ అమ్మని ఎగదోసి
ఏ ఓరిని, ఏ మా అమ్మ ఎందుకు బిక్కుతున్నారు దానిమ్మరకాయలు?
ఏమో తెల్లారు 5 గంటలకే ఆ బ్యాగులో సగ్గొట్టు పెట్టుకొని పరిగెత్తాను నేను కావిడ.
అయ్యా, ఏ
ఈటికే రా నడిమే దొలకేమే.
మహామంత్రి, మా అమ్మ కూలోళ్ళతో తోడుకొని పోయి నైన్టీలు తీసినాము.
నైంటీలు కాదు, నైటీలు. ఎప్పుడు నైంటీల మీద నీ బుద్ధి
ఏ అంటే కూలోళ్ళకి నైటీలు తీర్చి మా అమ్మని 5 గంటలకు పంపించిన.
ఎక్కువ మా గుట్టనే.
ఎక్కువలా అన్ని రెడ్డి వారివే గుట్లన్నీ.
ఇవన్నీ అందుకే అర్ధర్థం సదరాలు చేసి లైన్లు వేసేసింది. ఇది
అవునురా, ఏమి తక్కువ?
ఏం తక్కువ లేప
ఇంతకు నీ బతుకు మా మేడం తెలిసినా?
ఏడుంటుంది పా,
పోయిన ఏడు అద్దాల మెడలో కొలువు తీరి ఉంటుంది మా అమ్మ.
పైన గుట్ట మీద ఉంటుందిలే.
ఏమే
మొన్న 1వ తేదీ 4000 పింఛని వచ్చింది కదా, 3-4 మురిపానికి పెట్టింటావు.
ఎవరు వీళ్ళే? మాకు మీ పీచు నీళ్ళు వస్తాయా?
రావా?
ఏ
ఏం సస్తా అంటే వేలు ముద్ర దానికి వాలంటీర్ ఫోన్ చేస్తావు, సచివాలయం కాడ తిరుగుతావు, యాళ్ళ నీ సావు నీకు.
రే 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 నాయనా, ఎవరు? ఏ మాకు కాదురా పింఛను వచ్చేది. పక్కరా దా, వాళ్ళమ్మకి, వాడి పిల్లోడున్న వాళ్ళమ్మకి వస్తుంది పింఛని.
ఏలమ్మక ఏలమ్మక వాళ్ళమ్మ చచ్చిపోయి 3 నెలలు అయితే ఇదే పెట్టకమ్మ వచ్చింది.
ఊరా?
అట్లేనా? కూర్చో రమేశాలే నా కొడుక కూర్చో.
మీ అమ్మ కాదా?
ఏయ్! అయినను ఏమి తక్కువ? ధనధాన్యములు, రొక్కరోజములు, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి, నీ పేరు ప్రఖ్యాతి గావించి చిన్నాగిరెడ్డి అని పేరు పొంది.
కలిగి. ఆ! చిన్నగా గుద్దుకొని జాయి, ఇప్పుడు ఇంక అంబులెన్సులు కూడా రావు, ఇంకా టవర్ లేదా.
ఏమిరా ఇది వైపరీత్యము?
మళ్ళీ అత్తపి బ్రాజిట్లు వేసేయాలి నిన్ను.
పులి! ఏయ్!
ఆ?
మహామంత్రి!
పా?
ఇప్పుడు అదను కాక.
కాక.
ఇంకుడు 94 కిచ్చి వినుమురా.
అలాగనే తెలపండి దేవా.
ఏమంటారా ఇన్న బాధ?
బే, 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 నువ్వు తగిలిచ్చే ఏందో ఒకటి మళ్ళీ చూసుకుందాం కానీ.
మనకే వాళ్ళకే? అరే, జనాలకే మనకే? ఎట్లయినా సరే. ఏయ్! ఓరి మహామంత్రి!
రెడ్డి గారు.
ఎక్కడ వింటివి రేం చెప్పులా?
ఎక్కడ వింటే ఆకలి అయితే అంటే బయటికి వింటే.
ఆకలి అయితే బయటికి పోతే ఎవరు పోయి ఉండేవాడు?
అయ్యా.
ఏయ్!
ఎల్పా?
కొడక తీసేస్తా నీకు.
తీస్తా తీస్తా అంటావు, ఒక నాటికి రావు.
ఎక్కర్రా?
ఎన్నాళ్ళు నేను ఆ పక్క ప్రాజెక్ట్ కింద కూర్చొని మూడు బిల్లేలు పారేసిన.
పుణ్ణి. ఏంది ప్రాజెక్ట్ కింద ఏంది నేను తీసేది?
ఏ నువ్వేం తీస్తా నేనింది?
ఏందనుకున్నావాయ్?
ఏంది పా?
మెడ మీద తలకాయ.
అక్కడ దిగవరు రావా?
ఏ, మీ వాళ్ళతో దిగబడ ఉన్న కిందకే.
ఏం ఒక రవ్వ దిగబడి ఏం సస్తావా?
ఏ, ఒక గుద్దు పడిందంటే లేవు నా కొడక నువ్వు.
ఏంటికి లేని ఏడవన్లా?
హాయ్.
హలో.
ఓరి మహామంత్రి!
అవును పా.
ఇప్పుడు అదను కాక.
కాక.
ఇంకుడు 94 కిచ్చి వినుమురా.
అలాగనే తెలపండి దేవా.
33 గ్రామములకు 66 గ్రామములకు హక్కుదారుడేనా. ఓరి మహామంత్రి, అటు 33 గ్రాములకు మునిచూపురెడ్డి, 66 గ్రాములకు హక్కుదారుడై.
ఆ పారెడ్డి గారు మునిచూపరెడ్డి హక్కుదారుడై.
అయ్యో అయ్యో అయ్యో, గలాట్లు పడద్దన్నా,
ఓపిక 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 ఓపిక.
ఇంకా ఉండేటివి బాధంగా అయినా.
నో ఇక్కడ మళ్ళీచ్చి కట్టిన నో వాళ్ళకు కన్నల్లో పడుతుందంట. నో ఇక్కడ మళ్ళీ ఇచ్చో, వాళ్ళు గిచ్చుకుండోళ్ళు పాడు అంటారు, నువ్వు వాళ్ళకి మళ్ళీ ఇచ్చో. ఓపిక ఓపిక మళ్ళీ ఇచ్చేస్తాడు. ఆయనకు కొంచెం పొరపాటు జరిగింది, చెప్తాలే రాజన్న.
ఏ
అయ్యా అయ్యా అయ్యా
కొరకొరు
ఓపిక
మహామంత్రి,
అవునుపా నిలుపుకూడదు.
33 గ్రాములకు ముడిచూపురెడ్డి, 66 గ్రాముల హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండపురి పాలన చేసి చిన్నాగిరెడ్డి అని పేరు ముందు ఉన్నానురా.
మునిచొప్పరెడ్డి హక్కుదారుడై మంచిదాయన పారెడ్డి గారు.
మహామంత్రి, ఇప్పుడు అదను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
కాక అలాగనే తెలుపుగాలికింపదన దేవా.
అలాగనే తెలిపదనురా.
ఆహా
ఆహా, 6 మంది కొడుకుల సంపద నాకే కలిగి, మరి 6 మంది కోడళ్ళ సంపద నాకే కలిగి, మరి 300 మంది జీతగాళ్ళురా పాల్గొండలోనా, మరి 16 మంది పాలుగా పూలే పాల్గొండలోనా, అటు పోకనాటి ఓ కులముల్లో పుట్టిన పోతురెడ్లు మేనా, మరి హరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి మంత్రి,
హరిమతమూన పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి.
మరి నిలువున మామయ్య కలిగిన వాడే దేశాయ రెడ్డి, ఒరే గోవింద నారాయణమంటూ అని. ఓరి మహామంత్రి, అటు 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాన్ల సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలెగాపులు.
ఆ పారెడ్డి గారు 6 మంది కొడుకులు, 6 మంది కోడాన్లు, 300 మంది జీతగాళ్ళు. అవును దేవా.
అటు పోకనాటి కులములు పుట్టిన పోతరెట్లుగా ఎల్ల వేళల గోవింద నారాయణమంటూ ఆ యొక్క హరినిధుల సరి కాపులమురా మేము.
పోతిరెడ్లుగా అంటూ మంచిదాయన పారెడ్డి గారు.
ఓరి మహామంత్రి, ఇప్పుడు అదను కాక నా యొక్క పాల్గొండ ప్రజలంతా సుఖజీవనున్నారా?
కాక ఆహా అదేమిటో తెలుపుగాలికింపదన దేవా.
ఆహా, సుఖమామణ రాజా మెల్లా క్షేమమా, ఔరౌరా మంత్రి సుఖమామణ రాజా మెల్లా ఒరి సుఖముగానందరు.
అవురా బ్రాహ్మణ క్షత్రియ, హై బ్రాహ్మణ క్షత్రియ, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అఖిలిన ఆదులు సంతోషముగా. ఏమరు నీకు రోగమా?
ఏమా?
ఎట్లా నాకు పొలారం వేసిండేదే?
బాగుండవులే బై.
ఏ ఏందో చచ్చిపోయిన వాళ్ళకి వేసినట్లు వేసినావు కదరా.
నువ్వు ఇంకా లే?
ఏ ఎక్కడ పోయేదా?
ఏమో మొన్న సంక్రాంతి పండగ నేను లేను, ఎద్దుల మీరు ఉనికి. నువ్వే బాగా గింగి తిన్నట్టుండవు హీరో నీకే తగురా రంగా.
నేనేమి ఎద్దునేమిరా?
బాగా దేవరి దున్నిట్టుండవు.
ఏ
ఆహా, పోలు. ఏ! వెళ్ళిపోయిందిలే.
మహామంత్రి, నేనేమి ఎద్దునేం వాయ్?
ఆ? బాగుండవు ఎగురుపా.
చూడు ఎట్లా వేసినావు నాకు. ఏ రెడ్డి వారిని మెచ్చి పోలారం మీద ఇలా కాదు, ఇది తీసి నా మెడకై.
ఆ? ఇంకెట్లా? ఉంటావు ఎగురా.
ఏ తీసి మెడకై అన్నా,
ఉన్నేలే.
తీరన్నా
తీసినావులేపా.
తీసినావా?
తీసినా.
ఇప్పుడు ఏం మెడకో?
మెడకాయలా.
వచ్చి మెడకైరా.
మెడకా.
ఏ మెడకో.